Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త చెప్పింది. వీరందరికీ భారీగా ఆర్థిక సాయాన్ని అందించనున్నారు. అలాగే ఈ ఇద్దరు వివాహం చేసుకుంటే వీరికి ₹1,00,000 మేర ప్రోత్సాహం. తాజాగా తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఎవరెవరికి ఈ ప్రోత్సాహం ఇవ్వనుంది, ₹1,00,000 ఎవరెవరు వివాహం చేసుకుంటే ఇవ్వనున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా దివ్యాంగులైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ దివ్యాంగులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణ మహిళా శిశు దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు ఇద్దరు దివ్యాంగులు వివాహం చేసుకుంటే వారికి ₹1,00,000 మేర ఆర్థిక సాయం చేస్తూ తాజాగా తెలంగాణ రాష్ట్ర సర్కార్ జీవో సైతం విడుదల చేసింది. గతంలో వివాహం చేసుకున్న జంటల్లో ఒకరు దివ్యాంగులైన ఈ ఆర్థిక ప్రోత్సాహం అందేది. అయితే ఇప్పుడు ఇద్దరు దివ్యాంగులు వివాహం చేసుకుంటే వారికి ₹1,00,000 ఆర్థిక సాయం అయితే చేస్తారు. గతంలో ఇది 50,000 ఉండగా ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ₹1,00,000 మేర పెంచింది. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులు? వధూవరులిద్దరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన దివ్యాంగుల సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇక వధువుకు 18, వరుడికి 21 సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలి. ఇక తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలు పురుషులకు మాత్రమే, ఈ తెలంగాణ రాష్ట్రానికి చెందిన దివ్యాంగులకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. దీంతో ఇప్పటి వరకు ఒకరు దివ్యాంగులై మరొకరు మామూలుగా వివాహం చేసుకున్న అందని ఈ స్కీమ్ ఇద్దరు దివ్యాంగులు కలిసి వివాహం చేసుకుంటే ₹1,00,000 ఆర్థిక సాయం అందించడంపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు తీసుకొచ్చిన ముఖ్యమైన ఆర్థిక సాయం. ఫ్రెండ్స్, తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్కీమ్ పై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.